నేను ఇక్కడ ఓన్ కోసం కాదు, నేను ఒక వాయిస్ లాగా, బయట ఉండే ఆడపిల్లలకి ఒక వాయిస్ లాగా, ఎవరైతే ప్యాషనెట్గా ఉన్నారో, మోడలింగ్లోకి వెళ్ళాలని ప్యాషనెట్గా ఉన్నారో, ఫైట్ చేయండి. మీ రైట్ కోసం, మీ ప్యాషన్ కోసం మీరు ఫైట్ చేయండి. నేను చేశాను కాబట్టే నేను ఇక్కడ నిల్చో ఉన్నాను. మీరు కూడా మీకోసం ఒక్కసారి ఆలోచించి మీ స్టెప్ మీరు తీసుకుంటేనే మీరు సక్సెస్ అవుతారు. Thank you. నేను ఇలాహి స్టూడెంట్ అయినప్పుడు, ఫస్ట్లో చేరినప్పుడు మిస్ గ్రాండ్ ఇండియా, మిస్ గ్రాండ్ international Indian ఆడిషన్స్కి నేను ఆడిషన్స్కి వెళ్తే అక్కడ సెలెక్ట్ అయ్యాను. I was finalist there. కానీ నా ఏజ్ ఉందని, ఏజ్ లేదు అని చెప్పి నన్ను అక్కడ రిజెక్ట్ చేశారు. అక్కడ నా ఫస్ట్ డౌన్ఫాల్ అయింది. కానీ అక్కడికి నేను ఆగలేదు. అక్కడికి నా ప్యాషన్ని నేను ఆపలేదు. దాన్ని ఇంకా నేను పవర్ఫుల్గా తీసుకొని, ఈగోకి తీసుకొని ఎంటీఎస్జీకి వెళ్ళాను. ఎంటీఎస్జీలో నా ప్యాషన్, నా వర్క్, నా హార్డ్ వర్క్ అంతా కూడా దీని మీదే పెట్టాను. దానివల్లే, ఆ కృషితోనే నేను ఇక్కడ దాకా వచ్చాను. అంత ప్యాషనెట్గా ఉన్నాను కాబట్టే, నా ప్యాషన్ కోసం నేను ఫైట్ చేశాను కాబట్టే నేను గెలిచాను ఇది.
కోరుకుంటున్నాం. అండ్ యాక్చువల్లీ ఆడిషన్స్ జరిగినప్పుడు, మన నెల్లూరులో ఆడిషన్స్ జరిగినప్పుడు I was host. So ఆ రోజే అనుకున్నాం విన్నర్ ఆఫ్ that event అని, సో కాల్ ఈవెంట్. బట్ ఇవాళ మీరు మిస్ టీన్ సూపర్ గ్లోబ్ ఆంధ్రప్రదేశ్ విన్నర్ అయ్యారు. అండ్ అలానే మిస్ టీన్ సూపర్ గ్లోబ్ క్వీన్ ఇన్ ఫ్యూచర్ ఖచ్చితంగా మిస్ టీన్ సూపర్ గ్లోబ్ వియత్నాంలో జరగబోతున్న ఈ కాంపిటీషన్ లో మన ఇండియా నుంచి మన నెల్లూరు అమ్మాయి పార్టిసిపేట్ చేయడం చాలా చాలా గర్వకారణం మనందరికీ. ఒక్కసారి గట్టిగా for the graceful moment. And ఖచ్చితంగా మీ ఆ కాంపిటీషన్ లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో తను విన్ అవ్వాలని మనందరం కూడా కోరుకుందాం. అండ్ ఇప్పుడు doctor India please join your hands together. And అలానే
సార్.
కంగ్రాచులేషన్స్.
సార్, చూడండి సార్.
ఇంకా ఇంటర్నేషనల్ సూపర్ గ్లోబ్ టీన్ క్వీన్ అంటే ఇంకా మీరు గెలిచేసినట్టే. వాళ్ళకి ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారు. Thanks a lot. And ఇప్పుడు 42nd division corporator Karimullah గారిని శాల్వా కప్పి సాదిక్ అండ్ అలానే బ్రదర్ కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఇవాళ ఈ పొజిషన్ లో మీరు ఉన్నారు అంటే మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఉండదు కాబట్టి సో I request and అలానే బొకేని.